ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారికి నవంబర్ ఎనిమిదవ తేదీ దినఫలానికి స్వాగతము. ముందు మేషరాశి. వ్యాపారపరంగా పురోగతి కలుగుతుంది. వృత్తి వ్యవహారములు అనుకూలంగా సాగుతాయి. ముఖ్యమైన పనులలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అంది అందుతాయి. ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఉంటుంది. ధనాదాయం బాగుంటుంది. ప్రయాణ సూచనలున్నాయి. మిథున రాశి. బంధుమిత్రులతో ఆకస్మిక కలహాలుంటాయి. చేతిలో డబ్బు నిలవకపోవచ్చు. వ్యాపార సంబంధమైన పనుల్లో ఇబ్బందులుంటాయి. ప్రయాణాలలో మార్పులుంటాయి. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర సందర్శనాలున్నాయి. ఉద్యోగ వ్యవహారములు మందకొడిగా సాగుతాయి. కర్కాటక రాశి. ఒక వార్త ఆనందం కలిగిస్తుంది. దాయాదులతో ఆస్తి ఒప్పందాలు కుదురుతాయి. గృహోపకరణములు కొనుగోలు చేస్తారు. వ్యవహారములలో విజయం సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. నిరుద్యోగులకు కొత్త అవకాశములు లభిస్తాయి. సింహరాశి. వృత్తి వ్యాపార వ్యవహారాలలో ఆటంకాలుంటాయి. కొత్త రుణాలకు ప్రయత్నాలు చేస్తారు. రెండు రకములైన ఆలోచనల వలన ఆర్థిక సమస్యలు కలుగుతాయి. ఒక విషయమై కుటుంబ సభ్యుల మధ్య వివాదములు కలుగుతాయి. వ్యాపారాలు ఉద్యోగాలలో ఒత్తిళ్లు పెరిగే అవకాశం ఉంది. కన్యారాశి. ఉద్యోగపరంగా అదనపు బాధ్యతలు ఉన్నప్పటికీ సమర్థవంతంగా నిర్వహిస్తారు. సమాజమున గౌరవ మర్యాదలు పెరుగుతాయి. స్థిరాస్తి లాభం కలుగుతుంది. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. స్నేహితుల నుండి ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారము విస్తరించడానికి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తులారాశి. కొన్ని ముఖ్యమైన వ్యవహారములలో తీసుకున్న నిర్ణయాలు ప్రశంసలు తెచ్చిపెడతాయి. ఆకస్మిక ధనలాభాలుంటాయి. బంధువులతో ఉన్న వివాదాలు పరిష్కారమవుతాయి. శుభవార్త అందుతాయి. అధికారులతో మంచిగా వ్యవహరించడం వలన ఉద్యోగాలలో ఉన్న ఒత్తిడి తగ్గే సూచనలు కనబడుతున్నాయి. వృశ్చిక రాశి. అనుకున్న పనులు పూర్తి కాక నిరాశ పెరుగుతుంది. ధనపరమైన ఇబ్బందుల వలన కొత్త రుణ ప్రయత్నములు లభించవు. పనులలో కష్టపడ్డా ఫలితము కనిపించకపోవచ్చు. సోదరుల మధ్య ఆస్తి వివాదాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఉద్యోగాలలో మార్పులు చోటు చేసుకునే సూచనలున్నాయి. ధనస్సు. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. ధనము విస్తారంగా ఖర్చవుతుంది. జీవిత భాగస్వామితో కలహాలు కనబడుతున్నాయి. ఉద్యోగ ప్రయత్నాలు మందకొడిగా సాగుతాయి. వృత్తిపరమైన కొన్ని పనులు వాయిదా వేసే సూచనలున్నాయి. వ్యాపార ఉద్యోగాలు నిరాశజనకంగా ఉంటాయి.
మకర రాశి. బంధువుల నుండి శుభవార్త వింటారు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. ధన విషయాలు కొంత అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యవహారాలలో ఊహించిన దానికంటే కాస్త మెరుగ్గా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు ఉత్సాహంగా ఉంటాయి. కుంభరాశి. సమాజమున కొత్త వ్యక్తుల పరిచయాలు పెరుగుస్తూ పెరుగుతుంది. శుభవార్తలు వింటారు. నూతన వాహన యోగం ఉంది. కుటుంబ సభ్యుల నుండి ధన సహాయం లభిస్తుంది. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. వృత్తి వ్యాపారాలలో వృద్ధి చెందుతారు. మీనరాశి. కొన్ని ముఖ్యమైన పనులలో వ్యయప్రయాసాలుంటాయి. కుటుంబ సభ్యులతో అనుకోని మాట పట్టింపులుంటాయి. దైవ చింతన పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. ప్రయాణాలు వాయిదా వేయటము మంచిది. నిరుద్యోగులకు ఈరోజు నిరాశ తప్పదు. ఇవి ఈరోజు దినఫలాలు. రేపటి దినఫలాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.